భువనగిరి పట్టణంలో మీడియా సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు జనగామ పాండు. యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో మీడియా సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు జనగాం పాండు వారు మాట్లాడుతూ భువనగిరి మండల పరిధిలోని చీమల కొండూరు నుంచి ముస్త్యాలపల్లి వయా సికింద్రా నగర్ వరకు, బండ సోమారం నుంచి వీరవెల్లి వరకు, సూర్యపల్లి నుంచి పచ్చల్ర బొండు తాండా వయా చందుగని తాండా వరకు, ఎర్రంబెల్లి నుంచి కంచనపల్లి వయా మాధవనగర్ వరకు ఆ గ్రామంలో బీటీ రోడ్డు గత కాలంలో అధికారంలో ఉన్న తమ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి శంకుస్థాపన చేసిన పని ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిందని తెలియజేస్తూ ప్రారంభించిన పనులు మళ్లీ తిరిగి ఈ రోజు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేయడాన్ని వారు ప్రశ్నించారు. అంతేకాకుండా గతంలో ప్రారంభించిన పనులకు మళ్లీ శంకుస్థాపన చేయడం ఫోటో ఫోజుల కోసం కాకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నీకు చేతనైతే కొత్త పనులను మంజూరు చేయించి ఆ పనులకు శంకుస్థాపన చేయమన్నారు. పదకొండు నెలల కాలంలో ఇంతవరకు భువనగిరి మండలానికి రూపాయి బిల్ల మంజూరు కాలేదు. భువనగిరి మండలాన్ని అన్ని విధాలుగా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, బిల్డింగ్ పనులకు ఆదర్శంగా తీర్చిన ఘనత మా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిదే అని అన్నారు.
మరి ఈరోజు మన భువనగిరి మండలంలో చీమలకొండూరు బండసోమారంలో ఇలా ఎమ్మెల్యే గారు మరి బీటీ రోడ్ల శంకుస్థాపన అని మరి ఆ గ్రామాలకు ఈరోజు పోవడం జరిగింది. మరి ముఖ్యంగా గత ఎన్నికల ముందు మా మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి సహకారంతో సిఆర్ఆర్ కింద అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి సహకారంతో మరి ఆ రోజు భువనగిరి మండలంలో మరి సిఆర్ఆర్ కింద చందుపట్ల అది చీమలకొండూరు వయా సికింద్రనగర్ ముస్తానపల్లి మరి అది మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా బండ సోమారం నుండి వీరవెల్లి, సూర్యపల్లి వయా చందిగాన్ తండా మరి పచ్చర్లపూర్ తండా వరకు అది కూడా మరి ఆ రోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. మరి ఎర్రంబెల్లి వయా మాధవనగర్ కంచనపల్లి మరి నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి ఎనిమిది గ్రామాలకు సంబంధించినటువంటి బీటీ రోడ్లు పనులు గత శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి సహకారంతో మరి పదో నెల పదో నెలలో మరి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఆ పనులకు మరి ఈరోజు మరి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరి మళ్ళా శంకుస్థాపన అయిన పనులకే మళ్ళా కొబ్బరికాయలు కొట్టడం అది సిగ్గుచేటు చర్య. దయచేసి ఎమ్మెల్యే గారికి మా భువనగిరి బీఆర్ఎస్ మండల పార్టీ పక్షాన, భువనగిరి మండల ప్రజల పక్షాన చిన్న విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మంజూరైన పనులకు, ఫౌండేషన్ వేసిన పనులకు నీ కొబ్బరికాయలు కొట్టుడు కాదు, నువ్వు కొత్త పనులు తీసుకొచ్చి నువ్వు కొబ్బరికాయలు కొడితే ఈ భువనగిరి నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద, నాలుగు వందల ఇరవై ఇరవై హామీల మీద అవి అన్నీ మర్చిపోయి నువ్వు అయిన పనులకు మీరు షోప్ టాపు ఫోటోల కోసం, పోజుల కోసం మీరు పర్యటనలు చేసి మేము ఏదో చేస్తున్నామని చెప్పి పబ్లిక్ పబ్లిక్ను కన్ఫ్యూజ్ చేసే విధంగా మీరు చేస్తున్నారు. కాబట్టి భువనగిరి మండలంలో ఆ ఆ సంబంధించిన గ్రామాల ప్రజలకు తెలుసు.